నల్లగండ్లలోని ప్రముఖ షాపింగ్ డెస్టినేషన్ అపర్ణ నియోమాల్ తమ మొదటి వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ప్రత్యేక కార్యక్రమంగా ది జాయ్ ఆఫ్ గిఫ్టింగ్ పేరిట నెల రోజుల పాటు కొనసాగనున్న వేడుకను ప్రారంభించింది. మే తొమ్మిదిన ప్రారంభమైన ఈ ఉత్సవం జూన్ ఎనిమిది వరకు జరగనుంది. ఈ వేడుకల సందర్భంగా మాల్ అంతా ప్రత్యేక అలంకరణలతో అద్భుతంగా ముస్తాబై సందర్శకులకు పండగ వాతావరణాన్ని కలిగిస్తోంది. ప్రతిరోజు కళ, చేతి పనులు, సృజనాత్మక కార్యకలాపాలు మాలును సందర్శించే వారికి వినోదంతో పాటు అనుభూతుల పంటను అందిస్తున్నాయి.
Hello, lovely ladies and gentlemen. Today we are here at Aparna Neomall, Nallagandla. Ladies and gentlemen, they are celebrating their first anniversary right here. And let me tell you, there are a lot of offers running and you should definitely visit. They have a lot of stores around and you can shop for thousand rupees for sure. And if you shop for thousand rupees and register yourself here at registration counter, you are going to get a lot of surprises. So I have one hamper here by participating in the Joy of Gifting, and you also get such exciting gift hampers for yourself. Do not forget to visit the Aparna Neomall here at Nallagandla. And let me tell you, there are cool workshops running. For today, we have the flower making, a bouquet making. So fresh flower bouquet that you are going to get. They are going to show you how to make it, and they are also going to provide it to you. So I'm so excited to participate in the workshop. And let me also not forget there are activities going on. There is going to be a fantastic band that is going to come on Sunday. And also you can put your name here for the bumper draw and you can win exciting appliances for you. So what are you waiting for? Come visit the Aparna Neomall and get some exciting gift hampers and learn something new.
Slime art, soft toy తయారీ, కొవ్వొత్తుల తయారీ, ఫేస్ పెయింటింగ్ వంటి కార్యక్రమాలు చిన్నారులతో పాటు పెద్దలను కూడా ఆకట్టుకుంటున్నాయి. వారాంతంలో ప్రత్యేక ఆకర్షణగా విక్టోరియా బృందం show, star music, drum circle, band stick, band live సంగీత ప్రదర్శనలు సందర్శకులకు మైమరిపిస్తున్నాయి. డాన్స్ ప్రియుల కోసం అఖిల్ Jackson high energy dance workshop ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. వెళ్లే ప్రతి సందర్శకుడికి ఒక వేడుక అనిపించేలా షాప్ అండ్ విన్ అనే ప్రత్యేక పోటీని నిర్వహిస్తున్నారు. వెయ్యి రూపాయలు లేదా అంతకంటే ఎక్కువ కొనుగోలు చేసిన వారికి దినసరి మరియు వారపు లక్కీ డ్రా ద్వారా ఆకర్షణీయ బహుమతులు అందిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని కేవలం షాపింగ్ మాత్రమే కాకుండా సంతోషకరమైన, అర్థవంతమైన అనుభూతులను అందించాలన్న ఉద్దేశంతో నిర్వహిస్తున్నామని నిర్వాహకులు తెలిపారు. ది జాయ్ ఆఫ్ గిఫ్టింగ్ ఈ ఉత్సవానికి తగిన పేరు మాత్రమే కాదు, అపర్ణ నియోమాల్ వినియోగదారుల పట్ల నిబద్ధతకు ప్రతీకగా నిలుస్తోంది.
అండి, నా పేరు శివాని మల్లిక. అపర్ణ మాల్లో నల్లగొండల వాళ్ళ వన్ ఇయర్ యానివర్సరీ సెలబ్రేషన్స్గా ఆర్ట్ వర్క్షాప్స్ జరిపిస్తున్నాం. ఇక్కడ ఆర్ట్ వర్క్షాప్స్ ఎలాంటివంటే bouquet making, pot gardening, caricature art, clay slime art, clay art, ఇలాంటి డిఫరెంట్ ఆర్ట్ వర్క్షాప్స్ చేస్తున్నాం అనమాట. కస్టమర్స్ ఎవరైతే thousand rupees and more than that bill చేస్తారో వాళ్ళకి ఆర్ట్ వర్క్షాప్స్ చేసే ప్లెజర్ని మేము ఇస్తున్నాం అనమాట. ఇది వచ్చేసి మినీ బొకే మేకింగ్. ఇక్కడ ఉన్న రిసోర్సెస్ని యూస్ చేసుకొని మేము ఇలా మినీ బొకే మేకింగ్ కస్టమర్స్తోనే చేపిస్తున్నాం. సో ఇలా ఇంట్లో వాళ్ళకి ఎలానో టైం దొరకదు. ఇలా మంచిగా ఒక సండే రోజు, వీకెండ్స్ రోజు మాల్కి వచ్చేసి ఇలాంటి మంచి ఆర్ట్ వర్క్షాప్స్ని వాళ్ళు ఎంజాయ్ చేయొచ్చు.